నమస్కారం ఫ్రెండ్స్, మా JOB ASPIRANTS CHANNEL కి స్వాగతం. తాజా ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్స్ పోస్టుల వివరాలు మీకు అందించేది మా ఛానల్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. తద్వారా ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ వెంటనే మీకు చేరుతుంది. నోటిఫికేషన్ వివరాలు. సంస్థ పేరు Greater Hyderabad Municipal Corporation. Unit Metropolitan Surveillance Unit, Hyderabad. Application ప్రారంభ తేదీ 3 అక్టోబర్ 2025. చివరి తేదీ 18 అక్టోబర్ 2025. ఉద్యోగ వివరాలు. సీనియర్ పబ్లిక్ హెల్త్ స్పెషలిస్ట్ ఒక పోస్ట్. జీతం 1,25,000 నుండి 1,75,000 వరకు. అర్హత MBBS with MD లేదా DNB లేదా MPH లేదా DPH లేదా PhD in epidemiology. అనుభవం కనీసం 10 సంవత్సరాలు. పబ్లిక్ హెల్త్ స్పెషలిస్ట్ ఒక పోస్టు. జీతం 90,000 నుండి 1,25,000 రూపాయలు. అర్హత MBBS with MD లేదా DNB లేదా MPH లేదా DPH లేదా MAE. అనుభవం కనీసం 3 సంవత్సరాలు. అసిస్టెంట్ పబ్లిక్ హెల్త్ స్పెషలిస్ట్ ఒక పోస్టు. జీతం 65,000 నుండి 75,000 రూపాయలు. అర్హత MBBS లేదా MPH లేదా PhD in epidemiology. అనుభవం కనీసం 3 సంవత్సరాలు. మైక్రోబయోలాజిస్ట్ ఒక పోస్టు. జీతం 1,00,000 నుండి 1,25,000 రూపాయలు. అర్హత MBBS with MD లేదా DNB in microbiology లేదా MScతో PhD in microbiology. Entomologist ఒక పోస్టు. జీతం 75,000 రూపాయలు. అర్హత MSc లేదా PhD in medical entomology. అనుభవం కనీసం 5 సంవత్సరాలు. వెటరినరీ ఆఫీసర్ ఒక పోస్టు. జీతం 75,000 రూపాయలు. అర్హత PG veterinary science డిగ్రీతో వెటరినరీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నమోదు. అనుభవం 5 సంవత్సరాలు. బ్రేకింగ్ న్యూస్. AP government 56 supporting staff, medical officer మరియు ఇతర పోస్టుల నియామకానికి అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆసక్తిగల మరియు అర్హత కలిగిన అభ్యర్థులు మరిన్ని వివరాలను తెలుసుకోవడానికి పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి.
ఫుడ్ సేఫ్టీ ఎక్స్పర్ట్ ఒక పోస్టు. జీతం 50,000 రూపాయలు. అర్హత: BSc లేదా MSc in microbiology లేదా అప్లైడ్ న్యూట్రిషన్. అనుభవం 3 నుండి 5 సంవత్సరాలు. అడ్మిన్ ఆఫీసర్ ఒక పోస్టు. జీతం 75,000 రూపాయలు. అర్హత: MBA లేదా BBA in hospital or health management. అనుభవం 5 నుండి 10 సంవత్సరాలు. టెక్నికల్ ఆఫీసర్ ఫైనాన్స్ ఒక పోస్టు. జీతం 75,000 రూపాయలు. అర్హత: MBA finance లేదా CA లేదా ICWA లేదా ఎంకామ్. అనుభవం 4 నుండి 7 సంవత్సరాలు. రీసెర్చ్ అసిస్టెంట్ ఒక పోస్టు. జీతం 60,000 రూపాయలు. అర్హత: MPH Life Sciences లేదా MBA in health. అనుభవం కనీసం 2 సంవత్సరాలు. టెక్నికల్ అసిస్టెంట్ ఒక పోస్టు. జీతం 30,000 రూపాయలు. అర్హత: BSc in MLT మరియు కంప్యూటర్ పరిజ్ఞానం. అనుభవం 2 సంవత్సరాలు. మల్టీపర్పస్ అసిస్టెంట్ ఒక పోస్టు. జీతం 25,000 రూపాయలు. అర్హత: ఏదైనా గ్రాడ్యుయేషన్. అనుభవం కనీసం 3 సంవత్సరాలు. ట్రైనింగ్ మేనేజర్ ఒక పోస్టు. జీతం 60,000 రూపాయలు. అర్హత: MBA HR. అనుభవం 3 సంవత్సరాలు. టెక్నికల్ ఆఫీసర్ IT ఒక పోస్టు. జీతం 75,000 రూపాయలు. అర్హత: ఎంటెక్ లేదా MCA లేదా MBA IT లేదా B.Tech లేదా BE. అనుభవం 4 నుండి 6 సంవత్సరాలు. డేటా అనలిస్ట్ ఒక పోస్టు. జీతం 60,000 రూపాయలు. అర్హత: Post graduate in computer application. అనుభవం కనీసం 5 సంవత్సరాలు. డేటా మేనేజర్ ఒక పోస్టు. జీతం 50,000 రూపాయలు. అర్హత: PG లేదా PG diploma లేదా BE in IT. అనుభవం 3 సంవత్సరాలు. కమ్యూనికేషన్ స్పెషలిస్ట్ ఒక పోస్టు. జీతం 50,000 రూపాయలు. అర్హత: PG లేదా డిప్లొమా ఇన్ మాస్ కమ్యూనికేషన్ లేదా డిజిటల్ మీడియా. అనుభవం 3 నుండి 5 సంవత్సరాలు. ఎంపిక విధానం: విద్యార్హతలు 80 మార్కులు. అనుభవం 10 మార్కులు. ఇంటర్వ్యూ 10 మార్కులు. మొత్తం 100 మార్కులు. దరఖాస్తు విధానం: అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేయాలి.
అవసరమైన పత్రాలు, సంతకం, ఫోటోలను అప్లోడ్ చేయాలి. అన్ని సమాచారం ఇమెయిల్ మరియు మొబైల్ ద్వారా మాత్రమే అందుతుంది. దరఖాస్తు చివరి తేదీకి ముందు సమర్పించాలి. ముఖ్యమైన తేదీలు: అప్లికేషన్ ప్రారంభ తేదీ 3 అక్టోబర్ 2025. చివరి తేదీ 18 అక్టోబర్ 2025. ముఖ్య సూచనలు: అభ్యర్థులు పేర్కొన్న అర్హతలను తప్పనిసరిగా కలిగి ఉండాలి. అర్హత సర్టిఫికెట్లు మరియు అనుభవ పత్రాలు నిజమైనవిగా ఉండాలి. కాంట్రాక్ట్ కాలం 12 నెలలు మాత్రమే, ఫండ్స్ ఆధారంగా పొడిగించబడవచ్చు. ఎటువంటి ఇతర అలవెన్సులు ఇవ్వబడవు. అర్హతలు లేకపోతే ఎప్పుడైనా నియామకం రద్దు అవుతుంది. ఇంటర్వ్యూ సమయంలో ఒరిజినల్ సర్టిఫికెట్లు చూపాలి. ఇది గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మెట్రోపాలిటన్ సర్వేలెన్స్ యూనిట్, హైదరాబాద్ విడుదల చేసిన తాజా కాంట్రాక్ట్ ఉద్యోగ నోటిఫికేషన్. ఇలాంటి మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ వివరాల కోసం మా జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులతో ఈ వీడియోను షేర్ చేయండి. ఎవరికైనా ఈ పోస్టులకు అర్హత ఉండవచ్చు.